సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టులో జాతీయ న్యాయ సేవాధికార సంస్థ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల ప్రకారం జిల్లా రెండవ అదనపు న్యాయమూర్తి మరియు ఇన్‌ఛార్జ్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పిపి కృష్ణర్జున్ ఆధ్వర్యంలో పొగాకు వ్యతిరేక దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సదస్సు నందు ముఖ్య అతిథిగా జిల్లా రెండవ అదనపు న్యాయమూర్తి, ఇన్‌ఛార్జ్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ కృష్ణార్జున పాల్గొని వరల్డ్ నో టుబాకో డేకి సంబంధించిన ప్రతిజ్ఞ చెపించడం, వరల్డ్ నో టుబాకో డేకి సంబంధించిన వాల్ పోస్టర్స్ ని రిలీజ్ చేయడం జరిగినది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొగాకు పొగలో ఉండే తారు ఊపిరితిత్తుల పొరను దెబ్బతీస్తుందని, దీని కారణంగా శ్లేష్మం, ధూళి బయటకు రాలేవని, ఇన్ఫెక్షన్ ప్రమాదం, గుట్కా, పాన్ మసాలా, ఖైనీ వంటి పొగాకు ఉత్పత్తులను నమలడం వల్ల నోరు, నాలుక, గొంతు క్యాన్సర్ వస్తుంది అని అన్నారు. వాటిలో ఉండే నైట్రోసమైన్లు, పాలీసైక్లిక్ ఆరోమాటిక్ హైడ్రోకార్బన్లు వంటి క్యాన్సర్ కారక అంశాలు డిఎన్ఏను దెబ్బతీయడం ద్వారా కణాలలో ఉత్పరివర్తనాలకు కారణమవుతాయి అని అన్నారు. భారతదేశంలో దాదాపు 90% నోటి క్యాన్సర్ కేసులు పొగలేని పొగాకు వల్ల సంభవిస్తున్నాయి. దీనితో పాటు ఇది అన్నవాహిక, గొంతు, క్లోమ క్యాన్సర్కు కూడా ప్రధాన కారణం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాల్గవ అదనపు న్యాయమూర్తి లావణ్య, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఇన్ఛార్జి కార్యదర్శి డివిఆర్ తేజో కార్తీక్, అదనపు senior civil judge Deepti, principal junior civil judge Anitha, bar general secretary Mahesh తోపాటు కోర్ట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ చూపించడం వల్ల మీకు ఒక సంవత్సరమైన మైండ్లో ఉంటుంది ఇది. దీనివల్ల ఎఫెక్ట్ ఏంటి, ఎంతమంది ఎఫెక్ట్ అవుతారు, మీరే కాదు పక్కన్న వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. భార్య పిల్లలకు ఫైనాన్షియల్గా, హెల్త్ వైజ్గా ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే, గవర్నమెంట్కి హాస్పిటల్కి వెళ్తే మనకు తెలుసు పేషెంట్లు ఎక్కువ ఉంటారు, డాక్టర్ తక్కువ ఉంటారు, మనకి అటెండ్ అవ్వడం తక్కువ అవుతుంది. అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్ష లక్షలు అయిపోతుంది. దానివల్ల డైరెక్ట్లీ ఇండైరెక్ట్గా మనమే నష్టపోతాం. ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, ఫైనాన్షియల్ డిస్టర్బ్ అవుతుంది, పిల్లలు డిస్టర్బ్ అవుతారు, వాళ్ళ ఫ్యూచర్ డిస్టర్బ్ అవుతుంది. మధ్యలో ఎవరైనా మగవాళ్ళు చనిపోతే ఎంటైర్ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది. దానివల్ల మనం అందరూ కలిసి ఓత్ తీసుకున్నాం. మనం కాదు, పక్క వాళ్ళు కూడా చెప్పాలి. ఎవరైనా సరే మన పక్కన సిగరెట్ తాగినా కూడా చెప్పాలి, బాబు నా హెల్త్ బాగోలేదు, నువ్వు సిగరెట్ తాకు, అలాగైనా కొంచెం దూరం వెళ్ళని మానేస్తాడు ఆయన. కాబట్టి ఇన్ that way మనం అందరం కలిసి ప్లెజ్ చేసుకున్నాం. ఒక ఒక స్పిరిట్గా ఇవాళ నుంచి నెక్స్ట్ ఇయర్ కల్లా కొంతమైనా తగ్గితే మనకి అది అడ్వాంటేజ్, మనకి పాజిటివ్ వస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మనం కోర్టు ముందు డిఏఎస్ఏ చెప్పాను, అన్ని చోట్ల కూడాను పాంప్లెట్స్ ఆ స్టిక్కర్ పెట్టమని, ఎక్కడైతే మేజిస్ట్రేట్ కోర్టులో అక్యూజులు ఎక్కువ వస్తారో స్టిక్కర్ పెట్టమన్నా. అది చూశాను సరే మనం అటెండర్స్ అందరూ చూపించండి వాళ్ళకి, వచ్చే పోయే వాళ్ళందరికీ ఇది చేస్తే అఫెన్స్, గుట్కా తిన్నా సిగరెట్ తాగినా ఏ విధంగా మీకే కాదు పక్క వాళ్ళకి నష్టం జరిగినా కూడా మీకు అఫెన్స్ తప్పు, పెనాల్టీ కూడా 200 రూపీస్ పడుతుందని అటెండర్లు అందరికీ చెప్పండి. వాళ్ళు కూడా బయట వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు చెప్తారు. అలాగా 20% తగ్గినా కూడా మనం అచీవ్మెంట్ సక్సెస్ అయినట్టుగా. అలాగే మనం అన్ని విధాలుగా ఆలోచించిన విషయం ఏంటంటే మన ఆరోగ్యం మనమే పాడు చేసుకుంటున్నాం. ఎలాగా ముందుకు అంటే ఏదో సరదాకి ఒక ఫ్రెండ్ మన సిగరెట్ ఇస్తాడు, సరదాకి ఏదో బాగుంటుందని 5 మినిట్స్ సరదా గురించి మనం అది వేసుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే జీవితాంతం నష్టపోతాం మనమే. రెండోది మన ఫ్యామిలీ పిల్లలు కూడా డైరెక్ట్లీ ఇండైరెక్ట్గా ఇబ్బంది పడతారు. చిన్న పిల్లలు చూసి వాళ్ళు కూడా మనం చూసి నేర్చుకుంటారు. మగపిల్లలు, ఆడపిల్లలు చెప్పలేక వాళ్ళు వాళ్ళు బాధపడి సిక్ అయిపోతారు. కాబట్టి మనందరూ ఇవాళ ఏంటంటే ఒక కంకణం కట్టుకొని ఒక స్పిరిట్గా అందరూ మనం ఒకవేళ ఉన్నా మానేయండి, పక్క వాళ్ళు కూడా చెప్పండి, వార్నింగ్ కూడా ఇవ్వండి, ఇబ్బంది లేదు. It is act మనకి చెప్పింది ఏంటంటే మీరు తిన్నా పక్క వాళ్ళు తిన్నా it is an offence. కాబట్టి అందరూ మీరు ఏంటంటే స్ట్రిక్ట్గా సిన్సియర్గా ఫాలో అవ్వండి, మీరు కాపాడుకోండి, వేరే వాళ్ళు కాపాడండి. As per the report in India per day 3500 చనిపోతున్నారు due to tobacco and smoking cigarette per day. అంటే నెలకి చూసుకోండి ఎన్ని ఉంటాయో. ఆ విధంగా ఈ 15 డేస్ నుంచి నేను పోక్సో కేసు ప్లస్ ఎన్డీపీఎస్ చూస్తున్నాను. 15 నుంచి 21 వరకు అందరూ వీలే ఉన్నారు. ఎన్డీపీఎస్ గాంజా తాగేవాళ్ళు, తినేవాళ్ళు, ఎక్స్పోర్ట్ చేసే వీళ్ళందరూ మన కాలేజీలో, స్కూల్లో డిఎల్ఎస్ మీరు వెళ్ళి అందరికీ మీరు కాలేజ్ అన్నిటికీ ఈ పాంప్లెట్ పెట్టండి, స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వండి. పిల్లలు కానీ ప్రిన్సిపల్ కానీ ఎవరైనా సరే ఒకవేళ కానీ ఎవరైనా కొంచెం అయినా ఇంటిమేట్ చేయమని చెప్పండి, immediately will take action against them. ఈ విధంగా మనం అందరం స్కూల్స్, కాలేజు పిల్లలకి, అలాగే పబ్లిక్ ప్లేసెస్ ఎనీవేర్ ఇలా జరిగితే వెంటనే రిపోర్ట్ చేయండి, వెంటనే యాక్షన్ తీసుకుందాం. అక్కడ మనం ప్రొహిబిట్ చేద్దాం, ప్రొహిబిట్ చేసి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుందాం ఇన్ this matter. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ నుంచి అందరూ మానేయాలి, ఆరోగ్యంగా భార్య పిల్లలతో సుఖంగా ఉండాలని మీ అందరికీ నేను ఇవాళ మీకు ప్లెడ్జ్ చేస్తున్నాను. Thank you.
Not only physically but also mentally. The theme of this particular year is unmasking the appeal, exposing industry tactics on tobacco and nicotine products. Unmasking the appeal. ఇక్కడ ఏంటంటే today usually this particular theme is concentrating more on the industry, how the industry is trying to take advantage of these particular products by making all kinds of, you see now today the cigarettes, if you look at the cigarettes, it is coming with different kinds of designs. ఇంకోటి ఏంటంటే దాంట్లో we also see that they are coming up with different flavors in the tobacco substances itself. They say that if you chew tobacco or if you smoke cigarette, you get so and so flavor of mint or fruit. ఇప్పుడు అవన్నీ వస్తున్నాయి. These are the current trend that is going on. So people are getting addicted to it because of it, the design that they adopt for preparation for making the cigarettes, the packing system, as well as the kind of flavor that they are using into the substance. ఇప్పుడు ఇవన్నీ ఉండేటప్పటికి ఏమవుతున్నాయంటే people are getting attracted to it and they are consuming it, especially the youth. 15 to 25 years మధ్యన ఉన్నవాళ్ళు they are consuming more. వాళ్ళకి ఏమైపోయిందంటే they are getting addicted to it because the tobacco substances, one of the major substance is nicotine. Nicotine is such a drug that it will induce the people to consume it. అది ఒక హ్యాబిట్ లాగా తయారవుతుంది. వాళ్ళు ఒక్కసారి కనుక ఇది తీసుకోవడానికి అలవాటు పడితే what happens is they get accustomed to it, so they try to consume it. ఇప్పుడు ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కవర్ చేస్తారు మన ఆనరబుల్ జడ్జెస్. మీకు ఇవన్నీ చెప్తారు, ఇల్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, ఏంటి అసలు మనం ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటి, మనం ఏ విధంగా మనం ఈ టొబాకో మెనేస్ నుంచి బయటపడాలి, మన how we should try to inculcate certain kind of restraint in us and to see that we come out of this kind of menace which is bothering the country as well as the world. World Health Organization వాళ్ళు చెప్పిన దాని ప్రకారం సుమారు మన దేశంలో ఇన్ our country around ఇప్పుడు దగ్గర దగ్గర 140 crores is the population. Consumption చేస్తున్న వాళ్ళు దగ్గర దగ్గర మన దగ్గర ఒక 70 నుంచి 80 లక్షల మంది వరకు ఆల్మోస్ట్ అంతమంది సిగరెట్స్, 20 to 25 lakhs మంది, ఆల్మోస్ట్ 80 లక్షలు, 80 ల్యాక్స్ అనుకుంటా వాళ్ళు ఇచ్చిన లేటెస్ట్ ఫిగర్, అదే పాతది ఉంది, 80 ల్యాక్స్ ఇప్పుడు they are consuming the tobacco substances. ఎక్కువగా చూయింగ్ అన్నది చూస్తే you find it in the villages. విలేజెస్లో వాళ్ళు టొబాకో సబ్స్టెన్స్ చూయింగ్, నమలడం అన్నది ఎక్కువగా అలా తీసుకుండేది ఇంటేక్, అది అక్కడ ఎక్కువగా ఉంది. ఇక్కడ స్మోకింగ్ ఎక్కువగా ఉంది అర్బన్ దాంట్లో. When we differentiate this, urban దాంట్లో ఎలా ఉంది, రూరల్ దాంట్లో ఎలా ఉందంటే సబ్స్టెన్స్ ఒకటే, but the mode of consumption is a bit different. Chewing అక్కడ ఎక్కువగా ఉంది, ఇక్కడ ఎక్కువగా ఉంది. టొబాకో అంటే ఓన్లీ సిగరెటే కాదు, దాంట్లో బీడీలు వస్తాయి, తర్వాత మనకి సిగార్ వస్తుంది, దాని తర్వాత ఈ చూయింగ్ సబ్స్టెన్సెస్ వస్తాయి. ఇవన్నీ ది డెఫినేషన్లో దీంట్లో కవర్ అయినాయి. సో ఇప్పుడు ఈ ఇల్ ఎఫెక్ట్స్ గురించి ఇప్పుడు మన ఆనరబుల్ జడ్జెస్ మీకు ఒక అవగాహన క్రియేట్ చేస్తారు, మనకి చట్టాలు ఎలా చెప్తున్నాయి, మనం ఏమిటి అన్నది. దీనికి సంబంధించి మనకి ఒకటి కోట్పా అనే చట్టం ఒకటి ఉంది. ఇప్పుడు పబ్లిక్ ప్లేసెస్లో కూడా స్మోకింగ్ బ్యాన్ ఉంది. అసలు ఈ ఆస్పెక్ట్స్ గురించి మీకు ఒక జనరల్ అవేర్నెస్ క్రియేట్ చేస్తే, ఫస్ట్ ఒక పెరిఫరల్ లెవెల్లో మీకు అంతా ఒక అవగాహన వస్తే, మీరు ఎవరికైతే ఈ అలవాటు ఉందో వాళ్ళు ఈ అలవాటు మానుకోవడానికి, అలాగే మిగతా వాళ్ళు మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా ఇలాంటి అలవాటు ఉంటే వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత మానిపించడానికి ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. మీరందరూ చాలా శ్రద్ధగా ఈ ప్రోగ్రామ్ని అంతా విని మీరు ఎవరికైనా అలవాట్లు ఉంటే అలవాటు.